భారత్పై కయ్యానికి కాలు దువ్వే పాకిస్తాన్ తాజాగా మితిమీరిన ప్రకటనలు చేస్తుంది. ఓవైపు ఆఫ్ఘనిస్తాన్ దాడులను ఎదుర్కొనేందుకు సత్తా లేని పాకిస్తాన్ భారతదేశంపై యుద్ధానికి సిద్ధమంటూ వివాదాస్పద ప్రకటన చేస్తుంది. తాజాగా ఓ టెలివిజన్ ఇంటర్వ్యూలో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా హఫీజ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారత్ ఆఫ్ఘన్పై యుద్ధం చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. తాలిబాన్లకు వ్యతిరేకంగా యుద్ధానికి సిద్ధమని, అవసరమైతే భారతదేశంపై కూడా దాడులు చేస్తామని చెప్పారు. ఇక పాకిస్తాన్ రెండు వైపులా యుద్ధానికి సిద్ధంగా ఉందని అన్నారు. అయితే ఓ ఇంటర్వ్యూలో భారత సరిహద్దులో ఉద్రిక్తతలు తీవ్రమయ్యే అవకాశం ఉందా అని జర్నలిస్టు ఖవాజా హఫీజ్ను ప్రశ్నించారు. దీనిపై స్పందించిన హఫీజ్, పాకిస్తాన్ విషయంలో ఆఫ్ఘనిస్తాన్, భారత్ అనుచితంగా వ్యవహరిస్తున్నాయి. పాక్ రెండు వైపులా యుద్ధానికి సిద్ధంగా ఉంది. భారత్ సరిహద్దుల్లో డర్టీ గేమ్ ఆడుతుంది. ఇప్పటికే పాకిస్తాన్ యుద్ధ వ్యూహాలను రూపొందించింది. యుద్ధానికి సంబంధించి బలమైన అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు పాక్ సిద్ధంగా ఉంది అని హఫీజ్ వెల్లడించారు. అయితే గత కొద్ది రోజులుగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఘర్షణ వాతావరణం కొనసాగిన విషయం తెలిసిందే. ఈ దాడుల్లో ఇరు దేశాలకు చెందిన పలువురు సైనికులు మరణించారు. పాకిస్తాన్కి చెందిన సైనికులు తమకు లొంగిపోయారని ఆఫ్ఘనిస్తాన్ చెబుతుంది. అయితే ఈ యుద్ధంపై ఇటీవల పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖవాజా హఫీజ్ స్పందించారు. జియో టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో హఫీజ్ భారతదేశంపై వింత వాదనలు చేశారు. న్యూఢిల్లీ తాలిబాన్లను స్పాన్సర్స్ చేస్తుందని, పాకిస్తాన్పై పరోక్ష యుద్ధం చేస్తుందని ఆరోపించారు. ఈ ఆరోపణలు చేసిన మరునాడే మళ్లీ భారత్పై సైతం యుద్ధానికి సిద్ధమంటూ వ్యాఖ్యానించడం గమనార్హం.